ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ప్రధాన అనుసంధాన రహదారిగా ప్రభుత్వం చెబుతున్న సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణంపై మళ్లీ కదలిక వచ్చింది. జాతీయ రాష్ట్ర రహదారులతో పాటు విజయవాడ నగరం నుంచి రాజధానికి ఇప్పటికీ సరైన అనుసంధాన రోడ్డు లేదనే విమర్శల నేపథ్యంలో ఆ రోడ్డు నిర్మాణంపై దృష్టి సారించినట్టు కూటమి ప్రభుత్వం వెల్లడించింది. రాజధాని ప్రాజెక్టుల్లో రోడ్డు కనెక్టివిటీకి తొలి ప్రాధాన్యం ఇవ్వాలని ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేయగా, ఆ మేరకు సీడ్ యాక్సెస్ రోడ్డుకు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఏపీ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థను ఆదేశించారు. అమరావతి రాజధాని పరిధిలోని దొండపాడు నుంచి చెన్నై విజయవాడ జాతీయ రహదారి సమీపంలోని కనకదుర్గమ్మ వారధి వరకు 200 అడుగుల వెడల్పుతో విశాలమైన 8 వరుసల రోడ్డు నిర్మించాలని 2014లో అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. రాజధానిలోని అన్ని ముఖ్య రహదారులు ఈ రోడ్డుతో అనుసంధానం ఉండగా, కృష్ణా కరకట్టకు సమాంతరంగా దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు 18.27 కిలోమీటర్ల రహదారిని ఒక ప్యాకేజీగా విభజించారు. ప్రకాశం బ్యారేజీ నుంచి కనకదుర్గమ్మ వారధి సమీపంలో మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో అనుసంధానించేందుకు 3.06 కిలోమీటర్ల రహదారిని రెండో ప్యాకేజీగా విభజించారు. మొదటి ప్యాకేజీ పనులను 2016 మే 25న వెంకటపాలెం వద్ద అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయగా, 2018 చివరి నాటికి 18.27 కిలోమీటర్ల తొలి ప్యాకేజీలో భాగంగా వెంకటపాలెంలోని మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం వరకు సుమారు 14 కిలోమీటర్ల రహదారిని పూర్తి చేశారు. వెంకటపాలెం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు 4 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం భూసేకరణ సమస్యలతో నిలిచిపోగా, ఈ 4 కిలోమీటర్ల సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం ఉండవల్లి, పెనుమాక గ్రామాల మీదుగా వెళ్తుంది. అయితే ఆ గ్రామాల పరిధిలోని రైతులు భూములిచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయకపోవడంతో రోడ్డు నిర్మాణానికి అప్పట్లో బ్రేక్ పడింది. 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సమాంతరంగా ఉన్న కరకట్ట రహదారి విస్తరణపై దృష్టి పెడతామని ప్రకటించగా, దీనిపై అక్కడి రైతులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో అది కూడా కార్యరూపం దాల్చలేదు. గతేడాది జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తిరిగి సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణానికి ప్రాధాన్యమిస్తామని ప్రకటించింది. ఇటీవల చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ సమావేశంలో ఆయా గ్రామాల రైతులతో మాట్లాడి భూ సమీకరణకు ఒప్పించాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణానికి అవసరమైన భూ సమీకరణకు రైతులతో సిఆర్డీఏ జరిపిన సంప్రదింపులు ఫలించాయి. భూములిచ్చేందుకు సమ్మతించిన రైతులు తమకు సీడ్ యాక్సెస్ రోడ్డుకు సమీపంలోని గ్రామాలకు చెందిన ఎల్పిఎస్ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ లేఅవుట్లలో స్థలాలు ఇవ్వాలని కోరారు. ఆ మేరకు వారికి వెలగపూడి, వెంకటపాలెం, మందడం గ్రామాల పరిధిలోని ఎల్పిఎస్ లేఅవుట్లలో స్థలాలు కేటాయించేందుకు సిఆర్డీఏ అధికారులు అంగీకరించారు. ఇప్పుడు ప్యాకేజీ 1 పూర్తి చేయడంలో భాగంగా సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణంలో మిగిలి ఉన్న 4 కిలోమీటర్ల రోడ్డు కోసం పెనుమాక, ఉండవల్లి గ్రామాల్లో భూ సమీకరణపై అధికారులు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. భూ సమీకరణ కింద ఎకరం భూమి ఇచ్చిన వారికి వెలగపూడి, వెంకటపాలెం, మందడం గ్రామాల్లో 1450 గజాల డెవలప్మెంట్ ప్లాట్ ఇస్తుండగా అందులో 1000 గజాలు రెసిడెన్షియల్, 450 గజాలు కమర్షియల్ ప్లాట్ కింద వర్తిస్తుందని, ఇప్పటికే గత 4 రోజులుగా రైతులు ముందుకొచ్చి భూములు ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారని అధికారులు తెలిపారు. పెనుమాక గ్రామ పరిధిలో 21 ఎకరాల భూములు కావాల్సి ఉండగా ఇది కేవలం 2.3 ఎకరాలు మాత్రమే రావాల్సి ఉందని CRDA special deputy collector Chinnikrishna తెలిపారు. ఇక ఉండవల్లిలో 50 ఎకరాలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు కేవలం 20 ఎకరాలు మాత్రమే రైతులు ఇచ్చారని, ఇంకా 30 ఎకరాలకు సిఆర్డీఏ భూ సమీకరణ చేయాల్సి ఉందని చెప్పారు. ప్యాకేజీ 1 పూర్తి చేయడంలో భాగంగా భూ సమీకరణకు మరో 3 నెలల సమయం పట్టే అవకాశం ఉందని, వీలైనంత త్వరగా ఆ ప్రక్రియ పూర్తి చేసి టెండర్లు పిలుస్తామని సిఆర్డీఏ ప్లానింగ్ విభాగానికి చెందిన అధికారులు చెప్తున్నారు. ముందుగా ప్యాకేజీ 1 పూర్తి చేసేందుకు దృష్టి సారించామని, దీన్ని వీలైనంత త్వరగా పూర్తి చేసి ట్రంక్ రోడ్డుకి అనుసంధానం చేస్తామని వెల్లడించారు. ఆ తర్వాత ప్యాకేజీ 2 పనులు మొదలు పెడతామని, ప్యాకేజీ 2లో భాగంగా ప్రకాశం బ్యారేజ్ నుంచి కనకదుర్గమ్మ వారధి వరకు సుమారు 3.08 కిలోమీటర్ల పొడవున రహదారి నిర్మించేందుకు డిపిఆర్ సిద్ధం చేస్తున్నామని చెప్పారు. రెండో దశలో పాత జాతీయ రహదారి రైల్వే లైన్లపై నుంచి వెళ్లేలా పీడబ్ల్యూడి వర్క్ షాప్ నుంచి సుందరయ్య నగర్ వరకు ఫ్లైఓవర్ నిర్మించాలని, ఫ్లైఓవర్ నుంచి హైవేకు కనెక్ట్ చేస్తూ మణిపాల్ హాస్పిటల్ వరకు రోడ్డు నిర్మించాలని సిఆర్డీఏ డైరెక్టర్ తెలిపారు.